ఇండియా మ్యాప్ వేశారనుకోండి, ఇప్పుడు తెలంగాణ మ్యాప్ వేశారనుకోండి, తెలంగాణ అంతా పట్టుకెళ్ళి కాగితం మీద వేయలేరు కదా, కింద వేస్తారు, కిందది వేస్తారు. తిరుపతి కొండలాగా ఇలా వేస్తారు. తెలంగాణ అదే కదా, తిరుపతి కొండలా ఉంటుంది, ఒక పెద్ద పర్వతంలాగా బాగుంది. వేసినప్పుడు ఏం చేస్తారు, కింద 100 మైళ్ళు ఈక్వల్ టు 1 సెంటీమీటర్ అని రాస్తారు. దాని లెక్క ఏంటంటే, అబ్బాయి నువ్వు ఇంతే ఉంది తెలంగాణ అనుకోక జాయింట్, ఇక్కడ 1 సెంటీమీటర్ ఉందంటే నిజంగా నేల మీద 100 మైళ్ళు ఉన్నట్టు లెక్క. దాన్ని మేము అలా లెక్క పెట్టాం. అలాగే ఈ దురాశతో ఉండే దరిద్రుడు ఉన్నారే, వీళ్ళ లెక్క ఏమిటంటే ఒక 4 రాళ్ళు సంపాదించుకోవాలంటాడు ఎదుటివాడు లొంగడానికి. 4 రాళ్లే కదా, రాయి అంటే 100 కోట్లు. ఇంకెక్కడికి సంతృప్తి ఉండదు, మరి రోగాలు రాకపోతే ఏమొస్తాయండి? అందుకే తాలిమి ఉండాలి, ఓర్మి ఉండాలి. జ్ఞానే మౌనం క్షమాశక్తం, క్షమించవచ్చు ఎదుటివాడని, శక్తి కలిగి ఉండి క్షమించాలి, చేతకాక క్షమించడం కాదు. ఇక్కడ శివాజీ మొదలైనటువంటి మహాప్రభువులందరూ శత్రువులను క్షమించారు అంటే శక్తి ఉండి క్షమించారు. ఏమైనా చేయగలరు, అయినా సరే వెళ్ళిపోండి, క్షమించాం. క్షమించడం హిందువుల లక్షణం, మాకు పూర్వం నుంచి వచ్చింది, మా రామచంద్రమూర్తి నుంచి వచ్చింది. శత్రువు సహోదరుడు స్వయంగా వచ్చి పాదాల మీద పడితే విభీషణుని క్షమించాడు. మన మానభంగం చేసే ప్రయత్నం చేసినా సరే, భీమార్జునుడు దండించే ప్రయత్నం చేసినా వారికి ధర్మరాజు క్షమించాడు. దుస్తల మొగుడు రా, ధృతరాష్ట్రుడికి ఒక్కగానొక్క అల్లుడివి, గాంధారీదేవి ఏడుస్తుంది నిన్ను చంపేస్తే వెళ్ళు, మా పెద్దమ్మ మొహం చూసి నిన్ను వదిలేస్తున్నానన్న తర్వాత రాబోయే ప్రమాదం గమనించలేదు ఆ పెద్ద మనిషి. ఈ సైంధవుడు వెళ్ళి మళ్ళీ తపస్సు చేసి వరాలు పొంది అభిమన్యుడు చావుకు కారణమయ్యాడు. వీడు అప్పుడే వేసేసి ఉంటే గొడవ ఉంది. అక్కడే తేడా త్రేతాయుగానికి ద్వాపర యుగానికి. త్రేతాయుగంలో రామచంద్రమూర్తి క్షమాగుణం ఉపయోగపడింది, విభీషణుడు ద్రోహం చేయలా. కానీ ద్వాపర యుగంలో ధర్మరాజు క్షమాగుణం ఎదురు తిరిగింది. అంచేత కలియుగంలో మనకి క్షమాగుణం ఉండాలో అక్కర్లేదో నిర్ణయించుకో. యుగ యుగాలకి తీరు మారుతూ ఉంటుంది, మనుషుల స్వభావాలు మారుతూ ఉంటాయి. కృతయుగంలో దానం చేస్తే ఏం చెప్పారంటే, అభిగమ్య కృతే దానం త్రేతా స్వాహో యదీయతే ద్వాపరే యాచమానాయ సేవయా దీయతే కలౌ. దానం చేయడానికి కూడా ఒక పద్ధతి చెప్పారు, అడ్డగోలుగా చేసేయకూడదు. కీర్తి కోసం కొంతమంది అడ్డగోలుగా దానం చేసేస్తారు, ఎవడికి పడితే వాడికి ఇచ్చేసి అవన్నీ వికటిస్తాయి. అవన్నీ వికటిస్తాయి. మనం ఇచ్చిన డబ్బులతో వాడు తాగాడు అనుకో, వాడు తాగి వాళ్ళ ఇంట్లో వాళ్ళని కొట్టిన పాపం ఈ డబ్బులు ఇచ్చిన వాడికి వస్తుంది. ఇవ్వబట్టే వాడు తాగాడు. వాడు తాగుతాడని నేను అనుకుని చూసుకోవాలి, తాగే అలవాటు ఉందని తెలీదా? వాడేమో శ్రీరామచంద్రమూర్తి, వాడు దేనికి వినియోగిస్తాడో తెలియాలి. అవసరమైతే వస్తు రూపంలో ఇవ్వాలి, డబ్బులు ఇవ్వకూడదు.
కృతయుగంలో ఎవరికైనా దానం ఇవ్వాలంటే ఇంటికి వెళ్ళి అడిగి బతిమాలి ఇవ్వాలి, ఎవరు పుచ్చుకునేవారు కాదు అసలు. మాకు వద్దండి, ప్రతిగ్రహం మహాపాపం వద్దనేవారు, అంత సంతృప్తిగా ఉండేవారు. అందుకే కృతయుగం ఆల్రెడీ మేడ్. త్రేతాయుగం ఒక పాలు ధర్మం తగ్గింది. అక్కడ ఏమన్నారు, ఆహో ఎది ఎది వాడి ఇంటికి వెళ్ళి నువ్వు ఇవ్వకు, లోకువైపోతావు, మళ్ళీ వస్తాడులే అనుకుంటాడు. ఇంటికి పిలిచి ఇమ్మన్నా అంటే కాస్త ఇంటికి మళ్ళీ వాడు ఆటో ఛార్జీలు పెట్టుకుని రావాలిగా, కాస్త కొంచెం ఖర్చు అవుతే కానీ శ్రమ అయితే కానీ దొరకలేదు అని ఉంటే జాగ్రత్త. కృతయుగంలో వాడింటికే వెళ్ళి దానం ఇయ్యి, ఎవడు పుచ్చుకోడు కాబట్టి. త్రేతాయుగంలో నీ ఇంటికి పిలిచి దానం ఇవ్వమన్నారు. ద్వాపరయుగంలో ఇంకా దిగజారింది ధర్మం. అందుకనే ఏమన్నారంటే ద్వాపరే యాచమానాయ, వాడింటికి నువ్వు వెళ్ళద్దు, నీ ఇంటికి వాడిని పిలవద్దు, వాడంతట వాడు ఇంటికి వచ్చి నాకు ఇమ్మని ఇమ్మని పదిసార్లు అడిగితే ఇయ్యి, లేతే ఇవ్వదు. కలియుగంలో మనమంతా మహానుభావులంగా పుట్టాం కాబట్టి ఇంటికి వెళ్ళి ఇవ్వద్దు, వాడు పిలిచి ఇవ్వద్దు, వాడు అడిగినా ఇవ్వద్దు. ఏదో ఒక పని చేసి ఒక 100 రూపాయలు ఎక్కువ మంది సేవయా దేయతి కాదు. ఎవరికైనా 100 రూపాయలు ఇవ్వాలి మనం ఉంటే ఊరికే ఇవ్వకూడదండి. పిలిచి ఇంట్లో కాస్త గూళ్ళన్నీ బూజుతో ఉన్నాయా, కాస్త దులపవయ్యా, పనివాడివి కదా నువ్వు బాగా దులుపుతావు అని వాడి చేత దులిపించి వాడికి 100 ఇచ్చేది 200 ఇవ్వచ్చు. వాడికి కూడా ఒక నమ్మకం ఏమిటంటే కష్టపడి సంపాదించుకున్నాను, ఇది ముష్టి కాదు అని ఒక నమ్మకం. మనకు ఒక సంతృప్తి ఏమిటంటే ఎలాగో వాడికి ఇవ్వదలుచుకున్నాం 100, ఈ పని చేయించుకొని ఇచ్చాము, వాడికి ఒక సంతృప్తి ఉంది, మనకు ఒక సంతృప్తి ఉంది. సొమ్ము సద్వినియోగం అయింది. కష్టపడి సంపాదించిన సొమ్ము గురించి ఆలోచిస్తాడు ఎవడన్నా, అపనంగా వస్తే ఎవడు ఆలోచిస్తాడండి? ఇంత తేడా ఉంది. అందుకే క్షమాగుణం కూడా అంతే, తాల్మి ఉండవలసిందే, అది మేల్మి కావాలి. అందుకే తాల్మియు మేల్మియు అన్నారు. అది మేలు చేయాలి, ప్రకాశించాలి. వండి పెట్టుటలో అంతకంటే ఎక్కువ కూడా ఈవేళ యువతరం ఆలోచించాల్సిన విషయం. అందరూ పెద్దవాడు కూడా, ఇదివరకు నా వయస్సు ఉన్నవాడు ఇక్కడ.